వ్యక్తిగతంగా ఉన్న సమస్యల్లో వెలమ జాతిని కించపరుస్తూ షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చేసిన వ్యాఖ్యలను రామగుండం కార్పొరేషన్ పద్మనాయక వెలమ సంఘం అధ్యక్షులు నడిపెల్లి రామ్మోహన్ రావు, నడిపెల్లి విద్యాసాగర్ రావు, బల్మూరి అమరీందర్ రావు తీవ్రంగా ఖండించారు. గోదావరిఖనిలోని ఆదిత్య రెసిడెన్స్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ షాద్నగర్ ఎమ్మెల్యే తనకు వ్యక్తిగతంగా ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తగాదాలలో మొత్తం వెలమ జాతిని లాగుతూ మాట్లాడడం సరైంది కాదని అన్నారు. అహంకార పూరితంగా మాట్లాడిన షాద్నగర్ ఎమ్మెల్యే యావత్తు వెలమ జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
వీర్లపల్లి శంకర్ షాద్నగర్ ఎమ్మెల్యే గారు వారి వారు ఉన్నటువంటి భూముల తగాదాలు ఇంకేదో ఇంకేదో వారితో పెట్టుకున్నటువంటి వారు వెలుమవారు కావచ్చు. కానీ వ్యక్తిగతంగా ఎవరైతే మాట్లాడినప్పుడు వారి సందర్భాన్ని ఆ సందర్భాన్ని బట్టి వారి మట్టుకే పరిమితం కావాలి. కానీ వెలమ జాతినే వంశాన్నే విమర్శించి నా అమ్మ కొడుకులు అలా చూస్తాను, చంపుతానని చెప్పి బెదిరించినటువంటిది ఎంతవరకు ప్రజాస్వామ్యంలో? తాను ఒక పబ్లిక్ సెక్టార్లో ఉండి public public sector advisory committee మెంబర్గా ఉండి అధ్యక్షుడిగా ఉండి బాధ్యత నిర్వహించ ఎమ్మెల్యే కాకుండా కూడా ప్రభుత్వ బాధ్యత నిర్వహించుకున్నటువంటి ఎమ్మెల్యే ఎంతవరకు సమంజసం చెప్పని మొత్తం యావత్ వెలమ కులస్తులందరూ, మా పద్మనాయక వెలమ కులస్తులందరూ కూడా విచారించదగ్గది, బాధపడేటువంటి మనోభావాలను దెబ్బతీసినటువంటి పరిస్థితి. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి మాట్లాడడం వెలమ సంఘం పూర్తిగా తీవ్రంగా ఖండించి దీనికి తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. యావత్ వెలమ జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
వీర్లపల్లి షాద్నగర్ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు దూషించినటువంటి భాష కానీ, ఆయన సభ్యత కానీ, ఆయన విలువలు తెలుస్తుంది. అదేవిధంగా మా పద్మనాయక వెల్మ అందరికీ ఆయనే తప్పకుండా క్షమాపణలు చెప్పే అవసరం ఉన్నది. ఒకవేళ క్షమాపణ చెప్పని పక్షంలో మా వెల్మ సంఘము ఏంది అనేది ఆయనకు చూపడానికి మా మేమంతా సిద్ధంగా ఉన్నాము.
రాజ్యాంగాన్ని నీ చేతిలోకి తీసుకొని అధికార మదంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ కోట్ల రూపాయలు డబ్బు సంపాదించిన మదంతో మళ్ళీ దేశ చరిత్రలో ఒక ప్రఖ్యాతమైన స్థలం ఉన్న, ప్రఖ్యాతమైన పేరు ప్రఖ్యాతి ఉన్న కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని ముఖ్యమంత్రికి తెలియకుండా, ముఖ్యమంత్రికి చెప్పకుండా మా కాంగ్రెస్ నాయకులు అంతా కూడా మీ కుల నాయకులు అంతు చూస్తామని చెప్పి, భౌతిక దాడులు చేస్తామని చెప్పి ఈ విధంగా తీవ్రంగా హెచ్చరించడం వల్ల ఈ యొక్క దేశంలో, రాష్ట్రంలోని, దేశంలోని, ఈ ప్రాంతంలోని వెలమ కుల కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనోభావాలు చాలా దెబ్బతిన్నవి.
భయ ఆందోళనతోటి గురవుతున్నారు వాళ్ళు. ఈ విషయంలో మేము చట్ట ప్రకారం కూడా ఆయన పైన చర్య తీసుకోబోతున్నాం. ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో కూడా అందరికీ పిలిపించాం. ఇప్పుడు గోదావరిఖనిలో కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఆయన మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. తను అన్ అన్కండిషనల్ అపాలజీ చెప్పేంత వరకు కూడా తనను వదిలిపెట్టే సమస్య లేదు. చట్ట ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కూడా అతన్ని ఎట్టి పరిస్థితి మేము వదిలిపెట్టమని చెప్పి మీ అందరికీ ప్రజలందరి సమక్షంలో తెలియజేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో వెలమ సంఘం నాయకులు Malraja Bhaskar Rao, Nadipelli Rajeswararao, T Mahender Rao, Venkateswararao, G Madan Mohan Rao, Kishan Rao, G Ravinder Rao తదితరులు పాల్గొన్నారు.